మీరు చూస్తున్నారు YVN NEWS. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అనకాపల్లి పార్లమెంటు స్థానానికి బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న CM రమేష్ మొదటిసారిగా నియోజకవర్గంలో అడుగు పెడుతున్న సందర్భంగా పాయకరావుపేట మండలం పాయకరావుపేట తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు పెద్దిరెడ్డి చిట్టిబాబు గారి ఆధ్వర్యంలో భారీగా నాయకులు కారులో తరలి వెళ్లారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మార్గ మధ్యలో తెలుగుదేశం పార్టీ 42వ ఆవిర్భావ సంవత్సరం సందర్భంగా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, ప్రస్తుత కూటమి తరపున టీడీపీ అభ్యర్థిగా పాయకరావుపేట నియోజకవర్గానికి పోటీ చేస్తున్న వంగలపూడి అనిత గారి ఇంటి వద్ద 4 మండలాల అధ్యక్షులైన పెద్దిరెడ్డి చిట్టిబాబు, కొప్పుశెట్టి వెంకటేష్, అమలకంటి అబద్ధం, జానకి శ్రీను, పాయకరావుపేట టౌన్ అధ్యక్షులు పెద్దిరెడ్డి శ్రీనుల సమక్షంలో అనకాపల్లి జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి అయిన లాలం కాశీనాయుడు జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ మండల అధ్యక్షులు చింతకాయల రాంబాబు, పల్లా విలియం కేరీ, వంక రమణ, కొప్పుశెట్టి వెంకటేష్, కంకిపాటి బాబులు, మంజేటి దుర్గాప్రసాద్, మలిపెద్ది వెంకటరమణ, ఆకేటి సత్యనారాయణ, గంపల చినరాజు, పెద్దిరెడ్డి పండు, మలిపెద్ది సతీష్, దువ్వ శ్రీను, సారథి గిరిధర్, కురందాసు నూకరాజు, ఏనుగులు చిన్న, గుల్లా నాగరాజ్, చిరుకూరి పేర్రాజు, రాజన ఆది, భీమారశెట్టి శ్రీనివాస్, లెక్కల గోవిందు, వేములపూడి అప్పారావు, మలపరెడ్డి రమాకుమారి, సుంకర జ్యోతి, పాయకరావుపేట మండల ఎస్సీసెల్ అధ్యక్షులు ఏడిది సురేష్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం. మన గుర్తు, మన గుర్తు, ఓటు, మన ఓటు, సైకిల్ గుర్తుగా మన ఓటు. జై చంద్రబాబు నాయుడు.
మా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వలేనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.